పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో పలు గ్రామాలలో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ ఉదయం నుంచి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ప్రజలకు అందించే పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కొత్తగా మంజూరైన స్పౌజ్ పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ప్రతి నెల ఉదయం 1వ తారీఖు వస్తుందంటే పెన్షన్ల పండుగ వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా నెలకొంటుందని, వృద్ధులు, వితంతువులు ఎంతో ఆనందంతో కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారని, అలాగే ఈ పెన్షన్లను లబ్ధిదారులు ఉదయం 10 గంటల లోపే పంచిపెట్టడంపై అధికారులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యులు పితాని మాట్లాడుతూ రేపు అన్నదాన సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద రేపు రైతు ఖాతాలో 7,000 రూపాయలు జమ కానున్నాయని, అలాగే ఆగస్టు 15 స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం అమలు కానుందని, చంద్రబాబు ఇచ్చిన హామీల మేరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా హామీలు నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం ముందంజలో ఉందని, జగన్మోహన్ రెడ్డి జగన్ నాటకాలు ఎన్ని ఆడినా కూటమి ప్రభుత్వాన్ని ఏమీ చేయలేరన్నారు. అనంతరం ఆచంట మండలం చిల్లేవారిపాలెంలో మనబడి మన భవిష్యత్తు నిధులతో 33.60 లక్షల రూపాయలతో స్కూల్ బిల్డింగ్ భవనాన్ని ప్రారంభోత్సవం చేశారు. అనంతరం పితాని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రతి నెల 1వ తారీఖున ఒక సంక్షేమ పండగ జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఉదయం 5 గంటల నుంచి కూడా ఈ కార్యక్రమం ప్రారంభిస్తూ ఉన్నాం. అధికారులు తమదైన శైలిలో మధ్యాహ్నానికల్లా 1 గంటకల్లా 99% వరకు ఏదైతే పెన్షన్ కార్యక్రమాలు ఉన్నాయో, వృద్ధులు, వితంతులు, వికలాంగులు సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా కంప్లీట్ చేస్తున్న సందర్భంగా అధికారుల్ని హృదయపూర్వకంగా ప్రభుత్వ పక్షాన్ని అభినందిస్తున్నాను. ఈనాడు ప్రత్యేకంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఏదైతే భర్త చనిపోయి వితంతుగా పిలిచిన ప్రతి మహిళలు కూడా 2023 నవంబర్ తర్వాత పోయిన మహిళలు, భర్తలు పోయిన అందరూ కూడా మహిళలు కూడా 1,90,000 మందికి ఈ సంవత్సరం 2 నెలల్లో కూడా మనం పెన్షన్ కార్యక్రమాలు అందజేసామనే మాట చెప్తా ఉన్నాం. ప్రతి నెల ఎప్పుడైనా మహిళ భర్త పని చనిపోతే వస్తున్న పెన్షన్ వస్తున్న భర్త మరుసటి నెలనే ఆ మహిళలకి వితంతు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా జీవో తీసుకొచ్చాం. ఈ కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక పక్క తల్లికి వందనం, గ్యాస్ కనెక్షన్స్, అలాగే రేపు జరగబోయే కార్యక్రమం రైతులకు సంబంధించిన 7,000 రూపాయలు కూడా కార్యక్రమాలు రైతు యొక్క సంక్షేమ నిధికి అందజేస్తా ఉన్నాం. ఆ కార్యక్రమాలు ఈ నెల 15వ తారీఖు నుంచి ఉచితంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కలిగిస్తున్న సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మాటకు అనుగుణంగా చేస్తున్నాం. దాన్ని కూడా మాయ చేసి మభ్య చేసి జగన్మోహన్ రెడ్డి గారు తనదైన శైలిలో వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కానీ ప్రత్యేకంగా సాక్షి మీడియా కానీ వక్రీకరిస్తూ దీన్ని ఏదో ఏమీ సంక్షేమ కార్యక్రమాలు జరగలేదు, ఈ రాష్ట్రంలో అస్థిరమైన ప్రభుత్వం ఉందని చెప్పే కార్యక్రమంలో భాగంగా ఈనాడు ముఖ్యమంత్రి గారు సింగపూర్ వెళ్తే వారి మనుషుల ద్వారా ఈ రాష్ట్రంలో స్థిరమైన ప్రభుత్వం లేదా అస్థిరమైన ప్రభుత్వం ఉంది, ఎవరు రాకండి అని చెప్పడం ఇంతకన్నా దుర్మార్గమైన ప్రతిపక్షం ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండదని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి లేదు, శూన్యం జరుగుతుంది. ఇక్కడ అభివృద్ధి జరగాలి, సంక్షేమం జరగాలి, ప్రతి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాలి, పరిశ్రమలు రావాలా, వ్యాపారాలు పెరగాల, ఆర్థికంగా లావాదేవీలు పెరగాలి, ఈ రాష్ట్రంలో ఆర్థిక స్తోమతని కలిగించాలని ఆలోచన చేస్తున్న ఒక ప్రక్రియలో భాగంగా విదేశాలు వెళ్ళి పరిశ్రమలు తేవడానికి పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టించడానికి ప్రయత్నం చేస్తుంటే వారు ఈ రాష్ట్రంలో స్థిరత్వమైన ప్రభుత్వం ఏం చెప్పడం సిగ్గు మాలిన విషయంగా భావిస్తా ఉన్నాం. చూస్తా ఉన్నాం, ఎక్కడికి వెళ్తే అక్కడ ఏదో గొడవ సృష్టించుకోవడానికి. నిన్న జరిగింది నెల్లూరు ఘటనలో మీరిచ్చిన ప్రోగ్రాం ప్రకారం హెలికాప్టర్ దగ్గర మేము పోలీస్ యంత్రాంగాన్ని పెట్టాము. జైలుకి వెళ్తాన్నారు, జైలు దగ్గర పెట్టాము. మీరు ఎక్కడ చెప్పకుండా చేయకుండా మీ కార్యకర్తల ఇంటికి, నాయకుడి ఇంటికి వెళ్తాకి ప్రయత్నం చేశారు, తప్పు లేదు, దాన్ని కూడా అభినందిస్తాం. కానీ అక్కడ ఒక బల ప్రయోగం చేయాలని, 50,000 మందిని ప్రయోగం చేయాలని, ఒక బేభత్సం సృష్టించాలని ప్రయత్నం చేస్తే ఇవాళ పోలీసులు దాని శైలిలో నియంత్రించడంలో జరిగిన కార్యక్రమం, దాన్ని దుష్ప్రచారం చేస్తున్న సాక్షి మీడియాని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆబద్ధపు ప్రచారాలు కట్టిపెట్టండి. ఒకనాడు మీ చిన్నతండ్రిని మీరే చంపి గొండిపోటని చెప్పి మొట్టమొదటిగా మీడియా ప్రసారం చేశారు. దాన్ని మధ్యాహ్నానికల్లా సోషల్ మీడియాలోనూ ఇతర పత్రికల్లో వచ్చిన అచ్చా అని ఎప్పుడైతే వచ్చిందో దాన్ని మరుసటి రోజు సాక్షి మీడియా హెడ్లైన్ నారా వారి యొక్క రక్త చరిత్రను పెట్టిన సాక్షి మీడియా. ప్రధానంగా ఆబద్ధపు ప్రచారాలు చేస్తున్న సాక్షి మీడియాని మీరు ప్రజలు అర్థం చేసుకోమని ప్రత్యేకంగా చెప్తూ సెలవు.